బెల్లంపల్లి 1వ వార్డు కన్నాల బస్తీ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత కంటి పరీక్ష శిబిరానికి ముఖ్య అతిథిగా వచ్చిన బెల్లంపల్లి 1 టౌన్ ఎస్హెచ్ఓ బన్సిలాల్ మాట్లాడుతూ, ఇలాంటి క్యాంపుల వల్ల ఆర్థికంగా వెనుకబడి ఉన్న వారికి సహాయం చేసే రీతిలో ఉంటుందని, ఈ యొక్క వార్డే కాకుండా మిగతా వార్డులకే పరిమితం కాకుండా పల్లెల్లో కూడా మీ సేవలు ఉండాలని, పల్లెల్లో చాలా వరకు చాలా మందికి ఎక్కడికి వెళ్లాలో తెలియక, కంటి చూపు సరిగ్గా కనబడక ఇబ్బందులు పడుతున్నారని బన్సిలాల్ అన్నారు. ఇలాంటి కార్యక్రమాల వల్ల చాలా మందికి సహాయం చేసిన వాళ్ళు అవుతారని డాక్టర్లను అభినందించారు.
వెళ్ళి టెస్ట్ చేయించుకోలేక ఇబ్బంది పడుతున్న వారికి ఈరోజు వాళ్ళు ముందుకొచ్చి Kiran eye care centre doctor Kiran గారు మరియు శ్యామ్ I care centre Shyam గారు, అంజయ్య గారు, మరి కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అందరికీ, ఈ 1వ వార్డులోని ప్రజలందరికీ ఉచితంగా ఈ కంటి వైద్య పరీక్షలు అనేది నిర్వహించినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాము. సో ఈ యొక్క మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని, అదేవిధంగా మన డాక్టర్ గారికి మా యొక్క విన్నపం ఏంటంటే, ఇంకా మిగతా వార్డులలో కూడా ఎక్కడైనా ఇలాంటి ఈ ఐ క్యాంపులు అన్నది, ఉచిత ఐ క్యాంపులు అన్నది ఏర్పాటు చేస్తే, ఈ బెల్లంపల్లి పట్టణంలోని ప్రజలకు మీరు తోడ్పాటు అందించిన వారు అవుతారని చెప్పి ఆకాంక్షిస్తూ, మీకు మా పోలీస్ శాఖ తరఫున కూడా ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే వారికి కూడా హెల్ప్గా ఉంటాము, వాళ్ళకి తోడుగా. సో కాబట్టి ఈ ముందు వాళ్ళకి ఈ I camp ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక అభినందనలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.